వృషభ రాశి వారికి అన్ని విధాలా బాగానే ఉంటుంది. గురుడు ఉన్నాడు. ఏకాదశ లాభస్థానంలో శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఛాయాగ్రహం పాపగ్రహంతో కలిసి ఉన్నాడు. పాపగ్రహంతో కలిసి ఉండడం వల్ల వాటి ప్రయోజనం ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అనుకుంటే లాభాలు ఉన్నాయి, తగు నష్టాలు ఉన్నాయి. ఆందోళనకరమైనటువంటి జీవన విధాన శైలి ఉంటుంది వృషభ రాశి వారికి. ఏదో పోగొట్టుకున్నటువంటి వెలితి ఉంటుంది, ధనానికి లోటు ఉండదు. అభివృద్ధి కంటి కనబడుతుంది, అభివృద్ధి కంటి ఎదుట కనబడుతుంది, ఆశాజనకంగా ఉంటుంది. కానీ ఆశపడినటువంటి వ్యవహారం రావటం లేదు. మనిషి ఎదుగుదల కోసం ఏదైనా కోరుకుంటాడు, తప్పులేదు. ఎదగాలంటే ఏదో ఒక రకమైనటువంటి ఎవరి సహాయమైనా కావాలి. తన ఎదుగుదలకి తన తాలూకా ప్రతిభనైనా సరే గుర్తింపు కలగాలి. వృషభ రాశి అంటే సామాన్యమైన రాశి కాదు. వృషభానికి అధిపతి అయినటువంటి వాడు శుక్రుడు, ఎవరికి లొంగరు. వృషభ రాశి అంటే ఒక మన ఎద్దును సూచిస్తాం, నందీశ్వరుడు. వృషభం అంటే నందీశ్వరుడు. ఆ వృషభం ఎటువంటిదంటే దూసుకుపోవడం అలవాటు. చాలా నమ్మకంగా యజమానికి సేవకురాలుగా ఎంత చక్కగా ఉంటారంటే వినయస్ఫూర్తిగా ఉంటారు, చాలా పలుకుబడిగా ఉంటారు, జ్ఞాన సంపన్నులు, దయాగలవాళ్ళు, మూర్ఖపు పట్టుదలతో జీవించే వ్యక్తులు. సామాన్య వ్యవహారం కాదు. అలాంటి వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచన స్థితితో ఉన్నారు, ముందుకు వెళ్ళలేకపోతున్నారు, తోసుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు చాలామంది చెప్తారు, ఎన్నో రకాలైనటువంటి పొగడ్తలు చెప్తారు. గోచారం చాలా ఇంపార్టెంట్, అందరికీ వర్తిస్తుందా? ఇది ఒక ప్రశ్నార్థకంగా ఉంటుంది. అందరికీ వర్తిస్తుంది అంటే కొంత పాలు ఒక ఫ్లేవర్ అంటాం చూసావా, ఆ ఫ్లేవర్కి సంబంధించినటువంటి విషయాల్ని ఇంచుమించుగా సరిపో ధనవంతుడికి తగ్గట్టుగా కొంత, పేదవాడు తగ్గట్టుగా కొంత, ఇలాగా యావరేజ్గా క్యాల్కులేషన్ చేస్తుంటే సమపాళ్ళు కాకపోయినా వాటి తాలూకా వాసనాసి మాత్రం అలాగ అంటి పెట్టుకొని ఉంటాయి. వృషభ రాశి తాలూకా గొప్పతనం సామాన్యమైన విషయం కాదు. కానీ తగు జాగ్రత్తలు అవసరం, జాగ్రత్తలుగా తీసుకోవాలి, సామాన్యమైన విషయం కాదు. అయితే ఇక్కడ ధనమందు కుజుడు ఉన్నాడు, ధనాధిపతి బుధుడు మకరంలో ఉన్నాడు. అంచేత వీళ్ళు భయపడవలసినటువంటి పని లేదు. అయినప్పటికీ కూడా వీళ్ళకి శని తాలూకా ప్రభావం ఉన్నదా? ఇక్కడ వీళ్ళకి ఏముందంటే శని తాలూకా ప్రభావము లేదు అని చెప్పొచ్చు. మరి రాహు తాలూకా ఏకాదశ లాభస్థానంలో రాహు శుక్రుడితో ఉచ్చ స్థితిలో ఉన్నటువంటి వ్యక్తితో ఉన్నాడు కదండి. దానివల్ల మాకు లాభస్థానంలో ఉన్నప్పుడు మాకే, అందుకే అంటాను, లాభస్థానాధిపతి ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు రాహు ఛాయాగ్రహం వల్ల అదేముందంటే డౌన్ అవుతుంది. శుక్రుడి నుంచి రాహు జడ్డు, రాహు నుంచి శుక్రుడు జడుస్తాడు. మరి ఈడు కూడా ఆ శని అటువంటి రా బాబు అని. ఎందుకంటే ఇద్దరికి ఆ ఛాయాగ్రహంలో రాహు కూడా చాలా పాపగ్రహాలు చాలా చాలా జాగ్రత్తగా చూడాలి. పాపులు బలవంతులైనప్పుడు విపరీత రాజయోగం ఉండునంటాం, నిజమే. ఇద్దరు పాపులు కలిసారు రాజయోగమే కాదన్నా లేదు. అయినప్పటికీ కూడా వీళ్ళకేముందంటే గురుబలం ఉంది చేత కొంత తూసుకుంటూ వెళ్తున్నారు. గురుబలం, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఈ గురుబలం ఎంత ఉందో ఆ గురుబలం వల్ల విద్యకి, గౌరవానికి, అభివృద్ధికి ఎటువంటి డోకా లేదు. వాళ్ళ అభివృద్ధికి తిరుగులేదు. అన్ని రకాలుగా బాగానే ఉంటుంది. కానీ విద్యార్థులు కొద్దిగా ఆలోచించే పని ఉంది, నిరుద్యోగులు కొన్ని ఆలోచించే పనులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆటంకాలు జరుగుతున్నాయి. ఈ ఫిబ్రవరి నెల కాస్త జరిగిపోయిన తర్వాత మార్చి నెల నుంచి కొన్ని గ్రహ తాలూకా పరిణామాలు మారుతున్నాయి కాబట్టి అన్నీ శుభసూచకంగానే ఉంటున్నాయి. సూర్య నమస్కారం చేసుకోండి, శివారాధన చేసుకోండి. మళ్ళీ మరి ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.